UPS ఉదండపూర్లో ఘనంగా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం నిర్వహించిండ్రు. ఇలా పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం ఉదండపూర్ గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు సుధాకర్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జడ్చర్ల సిఐ కమలాకర్ సార్ హాజరయ్యిండు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం మహారాష్ట్రలోని సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా అక్కడి వారి వేషధారణ, వారి వంటకాలు, వారి యొక్క భాష సాంప్రదాయాలకు అనుగుణంగా విద్యార్థిని విద్యార్థులు నృత్య ప్రదర్శన చేశారు. మరాఠా వేషధారణలో చిత్రలేఖన పోటీలు అబ్బురపరిచాయి. చిన్నారి విద్యార్థులకు ముఖ్య అతిథి సిఐ కమలాకర్ బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సిఐ కమలాకర్ మాట్లాడుతూ భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అని, వివిధ రాష్ట్రాలలో విభిన్న సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయని వెల్లడించారు. చిన్నారి విద్యార్థులకు ఏ రాష్ట్రంలో ఎలాంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయో ఈ కార్యక్రమాల ద్వారా మంచి అవగాహన వస్తుందని వెల్లడించారు. ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటారో దాని గురించి సిఐ వివరించారు. ప్రధానోపాధ్యాయులు, హిందీ భాష ఉపాధ్యాయుడు తెలపడం జరిగింది.
భిన్నత్వంలో ఏకత్వము. అనేక రాష్ట్రాలలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి మనకు తెలుసు అందరికీ. అందులో మనము ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని ఉద్దేశించుకొని ఆ కార్యక్రమం భాగంలో మనం తెలంగాణ మహారాష్ట్రకు మధ్య ఎలా ఉంటుంది, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి, వేషధారణ ఏంటి, వాళ్ళు వాడే ఆహార పదార్థాల గురించి మనమందరము చక్కగా నేర్చుకున్నాము. మనం మహారాష్ట్రలో మనం ఏ భాష నేర్చుకున్నామో మనందరికీ తెలుసు. మరాఠీ గురించి మనం ఇంతకు ముందే మనము పదాలు మనం తెలుగులో మరాఠీలో మనము రాసాము. అదేవిధంగా మనం వేసిన డ్రాయింగ్స్ అన్నీ ఉన్నాయి కదండి, అందులో ఏమున్నాయి? అన్ని కులమత భేదాలకు విభేదంగా మనకు అందరూ ఒకటే అన్న ఉద్దేశంతో మనకు హిందూ ముస్లిం సిక్కు సాయి అనే విధంగా మీరు డ్రాయింగ్స్ వేశారు, చాలా చక్కగా వేశారు మా పిల్లలందరూ. అదేవిధంగా అన్ని రకాల ఆహార పదార్థాలు కూడా గురించి మీరు తెలుసుకున్నారు, అవునా? వేషధారణలో పిల్లలు కూడా మహారాష్ట్రకు సంబంధించింది ఏ విధంగా ఉంటుంది వేషధారణ, మగపిల్లలు ఆడపిల్లలు ఏ విధంగా ఉంటుంది వేషధారణ, దానికి సంబంధించినటువంటి మహారాష్ట్రకు సంబంధించిన ఒక పాటకు మీరు కల్చరల్ ప్రోగ్రామ్ కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన సిఐ గారు కొద్దిగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఉద్దండపూర్కి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగా మా పాఠశాలలో ఏ సైలెన్స్, ఎవరు మాట్లాడద్దు సార్. ఈరోజు ప్రతి విద్యా సంవత్సరం సార్ యూపీఎస్ పాఠశాలలో, హై స్కూల్లో కానీ పాఠశాలలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం ప్రకటించింది సార్. ఎందుకంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్.
మన దేశము భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం, ప్రజాస్వామ్యయుతంగా ఒకే దేశమైనా మన దేశ సంస్కృతి పరంగా తీసుకున్నా, భాషాపరంగా తీసుకున్నా వివిధ సంస్కృతులు వివిధ భాషలతో కూడుకున్నటువంటి దేశం మనది. ఈ దేశంలో మరి అటువంటి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నా కానీ నేడు ప్రపంచంలో ఒక అగ్రగామికమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా మనము ఈరోజు నిర్విరామంగా మనం వెలుగుతున్నామంటే మన యొక్క ఐక్యతే మనకు కారణం. కానీ ఈ మధ్యలో కొంత అక్కడక్కడ అంతర్గతంగా కొంత మనలో మన విభేదాలు ఉంటే అది దేశ సార్వభౌమాధికారికి మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో మన విద్యా వ్యవస్థలో కూడా శ్రేష్ఠ భారత్ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో కూడా ఈరోజు టీచర్లంతా కూడా మరి ఒక్కొక్కసారి ఒక రాష్ట్రం యొక్క సాంప్రదాయాన్ని, వారి యొక్క అభిరుచుల్ని, వారి యొక్క ఆహార అలవాట్లను మనము పరిచయం చేయాల్సిన విద్యార్థులకు తెలపాలనే ఉద్దేశంతో ఈనాడు మేము మహారాష్ట్ర యొక్క సాంప్రదాయాలు, మహారాష్ట్ర యొక్క మరి డ్రెస్సింగ్ విధానం అనుకోండి, మహారాష్ట్ర యొక్క అలవాట్లు ఏందని చెప్పి ఎన్నుకోవడం జరిగింది సార్.
ఆహ్వానించినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ఒక ప్రోగ్రాం వల్ల మనకు తెలిసేది ఏంటంటే పక్క రాష్ట్రాల్లో కానీ మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో ఎటువంటి ఆహారపు అలవాట్లు ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా ఉంటున్నారు అనేది తెలుసుకోవడానికి ఇది చక్కటి ప్రోగ్రాము. యాక్చువల్గా మనకు మీకు ఇప్పుడు అనిపిస్తుంది ఎక్కడనో మహారాష్ట్ర ఉంది అనిపిస్తుంది, కానీ మీకు ఇంటర్ కాడికి వచ్చేసరికి తెలుస్తుంది పక్కనే ఉందనే ఆలోచన. కాబట్టి ఇప్పుడు అంతా గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత ఏ ఏరియా ఏది మనది వాళ్ళదని ఏం లేదు, అంతా ఒకటే అన్నట్టు ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా మనం తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయము. మీకు అందరికీ తెలుసా మహారాష్ట్ర ఎక్కడుందో తెలుసా? మనకు బార్డర్ అయితే తెలుసా? నిజామాబాద్ జిల్లా తెలుసా? నిజామాబాద్. మహారాష్ట్ర అనేది మన బార్డర్ ఎక్కడ ఉంటుంది అంటే నిజామాబాద్ మద్నూర్ మండల్ నుంచి బార్డర్ స్టార్ట్ అవుతుంది. అంటే అటు ఆదిలాబాద్ కూడా బార్డర్ అవుతుంది. అక్కడ మనకు కర్ణాటక బార్డర్ తగులుతుంది, మహారాష్ట్ర బార్డర్ మహబూబ్ నగర్కి కర్ణాటక తగులుతుంది. అటు side Maharashtra and Karnataka borders రెండు కూడా మనకు నిజామాబాద్ దగ్గర తగులుతుంది. అంటే ఎక్కడో దూరం లేదు మహారాష్ట్ర అనేది. ఓ 2 గంటలు జర్నీ చేసినామంటే మనం మహారాష్ట్ర స్టేట్లోకి వెళ్ళిపోతాం. అర్థమైందా? కాబట్టి రేపొద్దున మీరు కూడా మీ వృత్తిరీత్యా కానీ లేకుంటే ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అటు మూవ్మెంట్ ఉంటారు కాబట్టి చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎటువంటి ఆహారపు అలవాట్లు ఉన్నాయి, వాళ్ళ వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటుంది ప్రొసీజర్ అనేది మనకు తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఈ విషయాల్లో ఏమి ఉన్నాయో మీరు అందరూ శ్రద్ధగా వినండి, చూసి నేర్చుకోండి. అలాగే ఇప్పుడు మనకు పోలీస్ పరంగా చెప్పాల్సిన ఒక చిన్న విషయాలు, ఎండాకాలం వస్తుంది, చెరువుల్లో వాగుల్లో స్నానాలకు వెళ్తారు పిల్లలు, జాగ్రత్త. సాధ్యమైనంత వరకు ఇంటి దగ్గరనే స్నానానికి వెళ్ళండి, కానీ చెరువుల్లో వాగులోకి వెళ్ళకండి. ఏదైనా అనుకోనిది జరిగితే అందరికీ ప్రమాదం. కాబట్టి పెద్దలు లేకుండా, మీ ఇంటి పెద్ద మనుషులు ఎవరు లేకుండా వారికాడ స్నానాలకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. ఎగ్జామ్స్ మంచిగా చదువుకోండి. ఎండాకాలం సెలవులు అంటే ఎంజాయ్ చేయడానికే కాదు, నెక్స్ట్ క్లాస్కి ఏ విధంగా చదువుకోవాలి ప్రిపరేషన్ కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ బుక్స్ కూడా ముందే తెచ్చుకొని సాధ్యమైనంత ఇంటి దగ్గరనే ఉండండి. ఈసారి ఎండలు గట్టిగానే ఉండేటట్టు ఉన్నాయి. అన్నెసరీ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కాకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మన ముందే ఇక్కడ చుట్టుపక్కల అన్ని గుంతలు, వాటర్ అంతా ఫిల్ అయి ఉంది. కాబట్టి స్నానాలకు అని చెప్పేసి మంచిగా ఉంది కదా అని చెప్పి వెళ్ళకండి. ఎక్కడ ఎంత లోతుంది అనేది మీకు తెలియదు. కాబట్టి ఎవరు కూడా వాటర్లోకి దిగకుండా ఇంటి దగ్గరనే ఉండేటట్టు చూసుకోండి ఎండాకాలం మాత్రం. అండ్ ఎండాకాలం మొత్తం ఖాళీగా ఆటలు అని పెట్టుకోకుండా బుక్స్ తీసుకొని చదువు. నెక్స్ట్ ఏ క్లాస్ ఉన్నారు, ఇప్పుడు థర్డ్ క్లాస్ ఉన్న వాళ్ళు ఫోర్త్కి వెళ్తారు, దానికి సంబంధించిన బుక్స్ తీసుకొని మెల్లమెల్లగా ప్రిపరేషన్ చేసుకున్నారు, మీకు ఎంతో దోహదపడుతుంది. అలాగే ఏం చిన్న చిన్న ఇష్యూస్లో కొట్లాడుకోవడం లాంటివి పెట్టుకోకుండా ఏదున్నా మీ టీచర్లతో మాట్లాడుకుంటూ సెటిల్ చేసుకోండి. ఏదైనా ఇబ్బందులు, అమ్మాయిలు పర్టికులర్గా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎంబడే మీ మేడం నోటీస్లో పెట్టండి. టీచర్ల నోటీస్లో పెడితే మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ.